Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఎంతగానో నోరూరించే కమ్మని గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడిని ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. నోటికెంతో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉండే గోంగూర పచ్చడిని అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ గోంగూర పచ్చడి రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను రెండు పెద్ద సైజు కట్టల గోంగూరను తీసుకున్నానండి. తీసుకున్న గోంగూరని ఆకులు ఇలా తుంచి పెట్టుకోవాలి. తీసుకున్న గోంగూర ఆకుల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పసిగడుగు నీళ్ళల్లో గోంగూర ఆకులు వేస్తున్నాను. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఒకసారి, అలాగే నార్మల్ నీళ్ళతోటి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత నీళ్ళు లేకుండా ఒక స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గోంగూర ఎంత ఫ్రెష్గా అయిపోయిందో. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో తీసుకున్న పల్లీలని బాండీలో వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ పల్లీలను వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగిన తర్వాత మంచి సువాసన వస్తూ ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీలని వేరొక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. తర్వాత అదే బాండీని స్టవ్ పైన పెట్టుకొని కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేయడం ద్వారా పచ్చిమిర్చి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నూనె పోయండి. నూనెలో కూడా ఈ పచ్చిమిర్చిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. మీరు పొట్టుతోనైనా వేసుకోవచ్చు, పొట్టు తీసైనా వేసుకోవచ్చు. 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని 3 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న నీళ్లు లేకుండా వడకట్టుకున్న గోంగూర ఆకులన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా గోంగూర ఆకులు మొత్తం కూడా బాండీలో వేసిన తర్వాత వేసిన వెంటనే కలపకుండా ఇలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచి ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. గోంగూర మనకి క్వాంటిటీ ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ ఉడికిన తర్వాత దాని క్వాంటిటీ చాలా తక్కువగా అయిపోతుంది. ఇలా గోంగూర వేయగానే కలపడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలాగే ఉంచి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాండిపై మూత పెట్టి గోంగూర సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్యాన్కి సెపరేట్ అయిపోతుంది. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయాయి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. అలాగే ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిని వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు ఉప్పు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పల్లీలు పచ్చిమిర్చిని మెత్తగా ఎంతవరకు మిక్సీ పట్టిన తర్వాత ఉడికించుకున్న గోంగూరని వేసుకొని, ఈ గోంగూర వేసిన తర్వాత పల్స్ వేస్తే సరిపోతుందండి. మరి మెత్తగా కూడా అవసరం ఉండదు. ఆల్రెడీ గోంగూర మెత్తగానే ఉడికిపోయింది కాబట్టి ఒక్కసారి పల్స్ ఇచ్చి తీయండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ గోంగూర పచ్చడినంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఇదే బాండీలోకి తీసుకున్నాను. ఈ పచ్చళ్ళలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇలా ఆవాలు జీలకర్ర చిరుపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక ఎండుమిర్చి వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి మిగతా వేస్తే సరిపోతుందండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఇందులోనే ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. అదే వేడికి కరివేపాకు క్రిస్పీగా అయిపోతుంది. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇలా పచ్చళ్ళలోకి వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఫైనల్గా ఈ పచ్చడి బాగా రుచిగా రావడం కోసం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సర్వ్ చేసుకుంటే అంతేనండి, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కమ్మని గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టినట్లయితే 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి. ఇలా గనక చేసి పెట్టినట్లయితే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ గోంగూర పచ్చడి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.